ఎస్పి బాలు గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పూర్తి పేరేమిటి? శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. ఆయన ఎప్పుడు పుట్టారు? 1946 జూన్ 4న. తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ అమ్మగారి పేరు శకుంతలమ్మ, తండ్రి ఎస్పి సాంబమూర్తి. ఎక్కడ పుట్టారు? నెల్లూరు జిల్లా కోనేటమ్మపేటలో. ఎస్పి బాలు గారి భార్య ఎవరు? పిల్లలు ఎంతమంది? భార్య పేరు సావిత్రి. ఇద్దరు పిల్లలు, కొడుకు చరణ్, కూతురు పల్లవి. ప్రాథమిక విద్య నగరిలో పూర్తి చేశారు. అట్లాగే శ్రీకాళహస్తిలోని బోర్డు స్కూల్లో స్కూల్ ఫైనల్ కంప్లీట్ చేశారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీలో పియూసీ పూర్తి చేశారు. మద్రాసులో ఏఎంఐ రెండో సంవత్సరం చదువుతుండగా చలనచిత్ర రంగంలో ప్రవేశించారు. 1964లో Madras social and cultural club నిర్వహించిన లలిత సంగీత పోటీలలో బాలు గారికి ప్రథమ బహుమతి లభించింది. ఈ పోటీలో న్యాయ నిర్ణేతలు ఎవరు? సుసర్ల దక్షిణామూర్తి, పెండ్యాల నాగేశ్వరరావు, ఘంటసాల వెంకటేశ్వరరావు. ఇదే పోటీలో ఎస్పి కోదండపాణి గారు బాలు గారి ప్రతిభను గుర్తించారు. 1966లో పద్మనాభం గారు నిర్మించిన శ్రీ శ్రీ మర్యాదరామన్ చిత్రంలో ఏమి ఈ వింత మోహం అనే పల్లవి గల పాటను పి సుశీల, కళ్యాణం రఘురామయ్య మరియు పిబి శ్రీనివాసులతో కలిసి పాడారు. బాలు గారు తాను నిర్మించిన ఆడియో ల్యాబ్కు కోదండపాణి ఆడియో ల్యాబ్ అని ఎందుకు పేరు పెట్టారు? కోదండపాణి గారు బాలు గారు పాడిన మొదటి పాటను రికార్డిస్ట్ స్వామినాథన్తో చెప్పి చెరిపివేయకుండా తన దగ్గరకు వచ్చిన సంగీత దర్శకులకు ఆ పాటను వినిపించి ఆయనకు అవకాశాలు ఇప్పించారు. సినీ గాయకునిగా జీవితాన్ని ప్రసాదించిన కోదండపాణి గారి మీద అభిమానంతో ఆయన పేరు పెట్టారు. 1969 నుంచి బాలు గారికి పుష్కలంగా అవకాశాలు లభించాయి. అమరగాయకుడు ఘంటసాల తర్వాత తెలుగు సినీ పాటకు సిసలైన వారసుడిగా నిలిచారు.
ఏ ఏ భాషల్లో బాలు గారు పాటలు పాడారు? 14 భాషల్లో పాటలు పాడారు. అవి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, తులు, ఒరియా, అస్సామీస్, బడగా, సాంస్క్రిట్, కొంకణి, బెంగాలీ, మరాఠీ, పంజాబీ. 40 ఏళ్ల సినీ ప్రస్థానంలో 40,000 పాటలు 14 భాషల్లో పాడారు. 40 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డు సృష్టించారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 25 సార్లు నంది అవార్డు అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి. వృత్తి పట్ల బాలు గారికి ఉన్న అంకిత భావం. కమల్ హాసన్ ఇంద్రుడు చంద్రుడు సినిమాలో ఒక పాత్ర మాట్లాడే యాసకి తగ్గట్టుగా నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధం రా ఫ్రెండు అనే పాట పాడి గొంతులో చిన్న గుల్ల వచ్చి పాడటానికి ఇబ్బంది పడి తర్వాత శస్త్రచికిత్స చేయించుకున్నారు. మిగతా విషయాలు తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.